ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్కు భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ తమ జట్టును ప్రకటించింది. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలోని ఈ జట్టులో పదిహేను మందికి స్థానం కల్పించినట్లు తెలిపింది. ఇందుకు సంబంధించి జనవరి పదకొండు అధికారిక ప్రకటన విడుదల చేసింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఇక ఈ సిరీస్తో team India senior pacer Mohammed Shami ఎట్టకేలకు పునరాగమనం చేసుకున్నాడు. వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడు తర్వాత చీలమండ నొప్పికి శస్త్రచికిత్స చేయించుకున్న ఈ బెంగాల్ బౌలర్ దాదాపు ఏడాది కాలంగా జట్టుకు దూరంగా ఉన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో దేశవాళీ T twenty tournament Syed Mushtaq Ali trophy బరిలో దిగిన షమి తొమ్మిది మ్యాచ్లు ఆడి పదకొండు వికెట్లు పడగొట్టాడు. అనంతరం దేశీ వన్డే టోర్నీ విజయ్ హజారే ట్రోఫీలోని బెంగాల్ తరపున బరిలోకి దిగి ఎటువంటి ఇబ్బంది లేకుండా పది ఓవర్ల కోటా పూర్తి చేశాడు. ఈ క్రమంలో ఫిట్నెస్ నిరూపించుకున్న షమీకి టీమిండియా సెలెక్టర్లు పిలుపునిచ్చారు. ఇక పేస్ దళ నాయకుడు జస్ప్రీత్ బుమ్రాతో పాటు మరో స్టార్ ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ సిరాజ్ విశ్రాంతి పేరిట జట్టుకు దూరమయ్యారు. ఈ క్రమంలో షమీ సారథ్యంలోని పేస్ విభాగంలో హర్షదీప్ సింగ్తో పాటు హర్షిత్ రాణా చోటు దక్కించుకున్నారు. ఇక స్పిన్నర్ల కోటాలో వరుణ్ చక్రవర్తి, రవి బిష్ణోయ్ స్థానం సంపాదించగా ఆల్రౌండర్ల జాబితాలో హార్దిక్ పాండ్యా, నితీష్ కుమార్ రెడ్డి, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ ఎంపికయ్యారు. ఇక ఈ సిరీస్ ద్వారా spin bowling allrounder Axar Patel vice కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. మరోవైపు super star wicket keeper batter Rishabh పంత్ను మాత్రం సెలెక్టర్లు ఇంగ్లాండ్తో టీ ట్వంటీలకు ఎంపిక చేయలేదు. వికెట్ కీపర్ల కోటాలో సంజు శాంసన్తో పాటు ధ్రువ జూరెల్ చోటు దక్కించుకున్నాడు. అయితే ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కారణంగా బిజీగా గడిపిన పంత్కు విశ్రాంతినిచ్చారా లేదంటే అతడిపై వేటు వేశారా అన్నది మాత్రం తెలియరాలేదు. ఇక సౌత్ ఆఫ్రికాలో మాదిరి ఈసారి కూడా అభిషేక్ శర్మతో కలిసి సంజు శాంసన్ ఓపెనర్గా బరిలోకి దిగనుండగా లెఫ్ట్ హ్యాండర్లో తిలక్ వర్మ, రింకు సింగ్ కూడా ఈ జట్టులో ఉన్నారు. కాగా సూర్యసేన చివరగా సౌత్ ఆఫ్రికా పర్యటనలో భాగంగా టీ ట్వంటీ సిరీస్ ఆడింది. ఆ టూర్లో సంజు శాంసన్, తిలక్ వర్మ రెండేసి శతకాలతో దుమ్ము లేపారు. వీళ్ళిద్దరి విధ్వంసకర ఇన్నింగ్స్ కారణంగా టీమిండియా ప్రోటీస్ జట్టును మూడు మైనస్ ఒకటితో ఓడించి సిరీస్ కైవసం చేసుకుంది. కోల్కతా వేదికగా జనవరి ఇరవై రెండున మొదటి టీ ట్వంటీ జరగనుండగా జనవరి ఇరవై ఐదున చెన్నైలో రెండో టీ ట్వంటీ మ్యాచ్కు ఆధిపత్యం ఇవ్వనుంది. అనంతరం జనవరి ఇరవై ఎనిమిదిన రాజ్కోట్లో మూడో టీ ట్వంటీ, జనవరి ముప్పై ఒకటిన పూణే వేదికగా నాలుగో టీ ట్వంటీ, ఫిబ్రవరి రెండున ముంబైలో ఐదో టీ ట్వంటీ జరగనుంది. అయితే ఇంగ్లాండ్తో మూడు వన్డేలకు మాత్రం బీసీసీఐ జట్టును ప్రకటించలేదు. ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్కు భారత జట్టు: Suryakumar Yadav captain, Sanju Samson wicket keeper, Abhishek Sharma, Tilak Varma, Hardik Pandya, Rinku Singh, Nitish Kumar Reddy, Axar Patel vice captain, Harshit Rana, Arshdeep Singh, Mohammed Shami, Varun Chakravarthy, Ravi Bishnoi, Washington Sundar, Dhruv Jurel wicket keeper.